ముందుకు సాగిపోయే కాలంలో గతాన్ని నేటి తరానికి తెలియజేస్తూ, చూపిస్తూ భవిష్యత్ తరాలు తెలుసుకునేలా ఒక సాధారణ ఇంటి గృహిణి అత్యంత పురాతనమైన కాలం నాటి పురాతన నాణాలు, కరెన్సీని సేకరించి ఎంతో భద్రంగా పదిలం చేసింది. ఇవి నేటి తరం, భవిష్యత్ తరం చూడాలన్నదే తమ ఆశయంగా చెబుతోంది. అదేంటో చూద్దాం. tenali మండలం అంగలకుదురు గ్రామానికి చెందిన ఒక సాధారణ గృహిణి పాపోలు శివరాజకుమారి, ఆమె భర్త శ్రీనివాసులు స్థానిక కుమార్ పంప్స్ సంస్థలో ఉద్యోగిగా పనిచేస్తుంటాడు. అయితే శివరాజకుమారికి చిన్నప్పటి నుంచి అందరికీ గుర్తుండిపోయేలా ఏదో ఒకటి చేయాలనే అభిలాష, కోరిక ఉండేది. అది పురాతనమైన నాణాలు సేకరించే దానిపై దృష్టి పడింది. న్యూజిలాండ్లో ఉన్న తమ మేనత్త వట్టికూర వరలక్ష్మితో ఆమె సేకరణ ప్రారంభమైంది. అక్కడ కరెన్సీని మొదట సేకరించిన శివరాజకుమారి తన సేకరణ ఎక్కడా బ్రేక్ కానివ్వలేదు. పురాతన కాలం నాటి నాణాలు, రాజుల పరిపాలనలో వాడుకలో ఉన్న నాణాలు, ఆ తర్వాత కాలం వచ్చినటువంటి అణాలు, అప్పటి వాడుకలో ఉన్న నాణాలు, ఇలా కాయిన్స్ మారే కొద్దీ వాటిని సేకరించడం, వాటిని భద్రపరచడంతో పాటు అలాగే మన దేశ పురాతన కరెన్సీయే కాక America, Australia, London, England, Dubai, Europe, Canada వంటి దేశాల కరెన్సీని కూడా సేకరించిన శివరాజకుమారి ఇప్పటి కరెన్సీని కూడా సేకరించి జాగ్రత్త చేసింది. ఈ నేపథ్యంలో తన అభిలాషని ఎస్ న్యూస్తో పంచుకుంది. చిన్నప్పటి నుంచి నాణాలు, కాయిన్స్, వివిధ దేశాల కరెన్సీ సేకరించాలని కోరిక ఉండేదని శివరాజకుమారి తెలిపారు. తొమ్మిది సంవత్సరాలుగా ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి భావితరాల కోసం సేకరించడం జరిగిందని ఆమె చెప్పారు. న్యూజిలాండ్లో ఉన్న తన మేనత్త వట్టికూటి వరలక్ష్మితో తొలి కరెన్సీ సేకరణ చేయడం జరిగిందని, తదుపరి స్నేహితులు, బంధువుల వద్ద ఈ నాణాలు, కాయిన్స్, కరెన్సీని సేకరించడం జరిగిందని ఆమె తెలియజేశారు. ఇవి భావితరాల వారు చూసి ఆనాటి సమాజం, పౌరజీవనం ఎలా ఉండేదనేది వారికి తెలియజేయాలన్నది తన కోరికని శివరాజకుమారి తెలియజేశారు.
హాయ్ అండి. నా పేరు శివరాజ్ కుమారి, అంగలకుదురండి. నాకు చిన్నప్పటి నుంచి కాయిన్స్, ఈ కరెన్సీ దాయడం అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. నైన్ ఇయర్స్ నుంచి దాస్తున్నాను. ఆహ్, అది మన పిల్లలు ప జనరేషన్‌కి ఉపయోగపడతాయి. చిన్నప్పుడు కాయిన్స్ అంటే ఎవరికీ తెలీదు అనని అది నాకు ఆ ఇంట్రెస్ట్ వచ్చింది. అందుకని వాటిని అన్నీ కర అన్ని దేశాలయి కొన్ని కొన్ని కలెక్ట్ చేస్తానండి. ఆహ్, దానికి తోడు ఆహ్, ఇరవై పైసా, ఇరవై పైసలు, ఆహ్, పది పైసలు, ఐదు పైసలు, రెండు పైసలు, పైసా, మూడు పైసలు అట్లా అన్నీ కలెక్ట్ చేశానండి. నెక్స్ట్ ఇప్పుడు ఇట్లా కాయిన్స్ మనం దాసిపెడితే నెక్స్ట్ జనరేషన్ ఆ జనరేషన్‌కి గూడా చూసుకుని వాళ్ళకి తెలియనియి ఏంటో చూసుకుని ఆనందపడతారు. అప్పుడు నేను దాసినయి ఇప్పటికి ఉపయోగపడినయి. ఇప్పుడు మా పిల్లలు వాళ్ళ పిల్లలకి అట్లా ఇప్పుడు దాసేవాళ్ళు ఇప్పటియి దాస్తే లే రాబోయే తరాలకు గూడా ఉపయోగపడతాయండి. అందుకని అట్లా ప్రతి వాళ్ళు అట్లా దాస్తా ఉంటే బావుంటది.